తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు. Hi sir.
నమస్కారం
సార్. 2019 కోడికత్తి కేసు చాలా వరకు సానుభూతి కలిగించింది వైసీపీ పార్టీకి కానీ లేకపోతే జగన్ గారికి కానీ. అది అలాగ తీరులోనే మొన్న జరిగిన రాళ్లదాడి కేసులో చాలామంది అనుకున్నది ఏంటంటే పొలిటికల్ కామెంట్స్ కానీ లేకపోతే చాలామంది పొలిటికల్ అనలిస్టులు కానీ అన్నది ఏంటంటే సెంటిమెంట్ మళ్ళా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉన్నది అని అంటున్నారు. కానీ రియాలిటీ చూసుకుంటున్నట్టయితే చాలామంది అనేది ఏంటంటే ఇది తిరగబడ్డది, అనుకుందొకటి అయ్యిందొకటి అని అంటున్నారు. ఎలా చూస్తారు దీన్ని?
అనుకున్నదొకటి అయ్యిందొకటి. ఎందుకు వచ్చింది ఇది? నానా పులికథ చూసావా ఎప్పుడన్నా? నానా పులికథలో ఏంటి, నానా పిల్లగాడికి మేకలు అప్పచెప్తూ, నానా నువ్వు మేకలు గాయి, నేను కట్టెలు కొట్టుకోవడానికి వెళ్తున్నాను, ఒకవేళ పులి వస్తే నన్ను కేకయ్యి ఉరుక్కుంటూ వస్తాను అని చెప్పేసి చెప్పిపోతాడు. మేకలు అప్పు చెప్పిపోతాడు. నాన్న కట్టెలు కొట్టుకోవడానికి పోగానే కొడుకు నాన్న వస్తాడో లేదో చెక్ చేసుకుందాం అని చెప్పేసి పులి రాకపోయినా సరే నానా పులి నానా పులి అంటాడు. నాన్న ఉరుక్కుంటూ వస్తాడు. ఏదిరా పులి అంటే కామెడీగా పిలిచాను నాన్న అంటాడు. నవ్వుకుంటే వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ కట్టెలు కొట్టుకుంటాడు. మళ్ళీ ఇంకోసారి అలానే పిలుస్తాడు కొడుకు, మళ్ళీ ఉరుక్కుంటూ వస్తాను నాన్న. ఉరుక్కుంటూ రాగానే ఏదిరా పులి అంటే మళ్ళీ కామెడీగా పిలిచాను అని తిడతాడు. ఈసారి తిట్టి వెళ్ళిపోతాడు. సరే మళ్ళీ ఒకసారి పిలుస్తాడు సేమ్, ఈసారి నిజంగానే పులి వస్తుంది, మేకనెత్తుకొని పోతుంది. కానీ నాన్న రాడు. ఏ విషయాన్నైనా ఒక్కసారి నమ్ముతారు, పదే పదే చెప్తే నమ్మరు. జగన్మోహన్ రెడ్డి గారికి విన్న విషయం ఏంటంటే జగన్ గారి మీద మాత్రమే దాడి జరిగింది, అది కూడా ఎన్నికల సమయంలోనే జరిగింది. ఎందుకు జరుగుతుందంటే సింపతి కోసం జరుగుతుంది అనేటువంటి ప్రజల్లో బలంగా నాటకం పోయింది. నిజంగా రాయి విసిరేసింది నిజమైనప్పటికీ కూడా నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేకపోవడం దీనికి కారణం. ప్రజలు పక్కన పెట్టండి, విజయమ్మ గారు వచ్చారా? విజయమ్మ గారు పరామర్శించారా? ఎందుకు విజయమ్మ గారు రాలేదు అంటే విజయమ్మ కూడా జగన్ మీద రాయి తగిలిందంటే నమ్మట్లేదా? ఈవెన్ షర్మిల ఇవాళ మాట్లాడింది, అన్నా నీ మీద రాయి విసిరితేనే నీకు దెబ్బ తగిలితేనే హత్యాయత్నం కేసు పెట్టి గగ్గోలు పెడుతున్నారు కదా, మాట్లాడుతున్నారు కదా, మరి బాబాయ్ హత్య చేస్తే మనకెంత ఉండాలి, మన కుటుంబానికి ఎంత పెయిన్ ఉండాలి, ఎందుకు చంపినోడిని వెనకేసుకొస్తున్నాం మనం, చంపినోడిని శిక్షించడానికి ఎందుకు వెనకేసుకుపోయినాం అని చెప్పేసి మాట్లాడింది. నీ మాత్రమే ప్రాణాలా, బాబాయి ప్రాణాలు కావా? రెండోది, నీ మీద జరిగింది హత్యా ప్రయత్నం అని నువ్వు చెప్తున్నావు, దాడి అని ప్రజలు చెప్తున్నారు. సరే ఈ రెండు పక్కన పెట్టి ఇది హత్యా ప్రయత్నం అయినప్పటికీ కూడా అక్కడ జరిగింది హత్య, బాబాయ్ విషయంలో జరిగింది హత్య. సో హత్యా ప్రయత్నం కంటే హత్య చాలా పెద్ద నేరం కదా. పెద్ద నేరంలోనే దోషులను సేవ్ చేస్తూ వాళ్ళకి ఎంపీ టికెట్ ఇస్తూ మళ్ళీ హత్యా ప్రయత్నం జరిగిందని గగ్గోలు పెడితే ప్రజలు ఎలా నమ్ముతారు అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి రాజశేఖర రెడ్డి గారి కూతురు, పీసీ అధ్యక్షురాలు, కడప ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్న షర్మిల మాట్లాడే మాట ఇది. వైఎస్ సునీత, వైఎస్ షర్మిల వైఎస్ జగన్కి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు, పోట్లాట చేస్తున్నారు.
విజయమ్మ జగన్ దూరంగా జరిగి అమెరికా వెళ్ళిందని మనకు సమాచారం. సో కుటుంబమే జగన్ నమ్మనప్పుడు ప్రజలు ఎలా నమ్ముతారు? అందుకే రివర్స్ అయింది. రెండవది, బీసీల మీద కేసు పెట్టారు. కొంతమంది వడ్ర కులానికి సంబంధించినటువంటి, వడ్ర కాలనీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద కేసు పెట్టారు. సో ఆ క్యాస్ట్ జగన్కి వ్యతిరేకంగా మారింది. మా వ్యక్తులను అన్యాయం చేస్తున్నారు, కావాలని కక్షపూరితంగా కేసులు పెడుతున్నారు, ఇది రాయి దాడి టీడీపీ వాళ్ళ పనిని నమ్మించడం కోసం ఎవరినొకరు ఇరికించారు కాబట్టి అమాయకులైన మమ్మల్ని ఇరికిస్తున్నారు, మీరు 300 200 ఇస్తామంటే పని లేని మాకు, పస్తులుండే మాకు ఆ డబ్బులు అవసరం అని చెప్పేసి వచ్చి నిలబడ్డందుకు పాపం అయిపోయిందా మాకు, మీ జెండాలు పట్టుకుని నిలబడినందుకు పాపం అయిపోయిందా మాకని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. బీసీలంతా ఈ విజయవాడలో యాంటీ అవుతున్నారు. అదిగాక ఇప్పుడు కేసును 2-3 యాంగిల్లో పరిశీలించాలి. రాయి వేసింది ఎవరు? రాయి వేయలేదు, అది గజమాల గిరికుందని కొంతమంది అనుమానం. ఎందుకంటే రాయి చూపించలేదు కదా, రాయి చూపించుంటే అనుమానం రాకపోదు, కానీ రాయి చూపించలేకపోయారు. రాయి లేదు. ఇప్పుడు కథ ఉంటుంది, ఒకడు వచ్చాడట పెద్ద మనిషి దగ్గరికి. ఫస్ట్ వాళ్ళిద్దరు తగువ పడుతున్నారు, ఒక ఇద్దరు ఫ్రెండ్స్. ఏంది అంటే ఒక కాయ, చింతకాయ అని ఒకడు, మామిడికాయ అని ఒకడు, వీళ్ళిద్దరు కొట్టుకుని పెద్ద మనిషి దగ్గర పోయారట. ఏదిరా కాయ, కాయ చూపిస్తే నేను చెప్తా చింతకాయ మామిడికాయ అన్నాడంట పెద్ద మనిషి. లేదు సార్ ఆ కాయ లేదు, మటు మాయమైపోయింది అన్నాడంట. సరే కాయ మాయమైపోయింది కదా, చెట్టుని చూపి అన్నాడంట. ఓ చెట్టు కాడ తీసుకెళ్ళి చెట్టు ఎవరు నరుక్కుని పోయారు సార్, చెట్టు కూడా లేదు అన్నారంట. ఒరే అమ్మ, కాయ లేదు చెట్టు లేదు, ఏ కాయ ఎట్లా చెప్పాలి నేను? సరే పోనీ ఆ నరకపోయినోడిని చూపి అంటే వాడిని అడుగుతా, చింత చెట్టు నరకపోతే చింతకాయ అంటాను, మామిడి చెట్టు నరకపోతే మామిడికాయ అంటానంట.
అవును.
ఆ నరకపోయినోడు ఎవడో తెలియదు సార్ అన్నాడు. ఇక్కడ రాయి లేదు, రాయి విసిరింది ఎవరో తెలియదు, కానీ రాయి దెబ్బ తగిలిందని మనం నమ్మాలి. సో ఈ కథకి దీనికి యాప్ట్ అయ్యేటట్టు లేదు. రెండోది ఏంటంటే వీరిని చెప్పడానికి నమ్మడానికి కూడా అవకాశం లేకుండా మొత్తం చుట్టూ 20 రో పార్టీలు ఉన్నాయి. 20 రో పార్టీలు అవతల 5-6 వేల మంది జనాలు ఉన్నారు. ఇంతమందిని జనాన్ని దాటుకొని, రో పార్టీ పోలీసుని దాటుకొని జెడ్ కేటగిరీలో ఉన్న సీఎం మీద ఒకటే ఒక రాయి విసిరితే అది జగన్ గారి తగిలింది, ఎల్లంపల్లి గారి తగిలింది, ఇద్దరిని గాయపరిచి రాయి కనపడకుండా మాయమైపోయింది అని నమ్మటానికి అవకాశం లేని విధంగా చెప్పిన ఈ కథ ఏదైతే ఉందో ఇది ప్రజలకు ఎక్కలేదు, సానుభూతి క్రియేట్ చేయలేదు.
ఓకే.
పైగా బీసీల మీద కేసు పెట్టడం మీద బీసీలు చాలా కోపంగా ఉన్నారు. ఇంతకుముందు కోడికత్తి సీఎం దళితుడు, అతనికి చాలా బెయిల్ రాలేదు, జైల్లోనే జగన్ మీద దాడి చేశాడనే కారణంతో కొన్ని సంవత్సరాల పాటు నిర్బంధంగా జైల్లో ఉండబడ్డాడు.
అవును అవును ఉంచారు. అవును
అయితే ఓకే, బెయిల్ రాలేదు. ఎందుకు రాలేదు? జగన్ గారు వాంగ్మూలం ఇవ్వకపోవటం వల్ల రాలేదు.
అవును
మరి జగన్ గారు వాంగ్మూలం ఇవ్వడానికి తీరిక లేదా? అది ఎంత దూరం కోర్టుకి ఆయన ఇంటికి కిలోమీటర్ దూరం.
అవును.
అదే వైసీపీ పార్టీలో అనంతబాబు అని ఒక ఎమ్మెల్సీ వారి డ్రైవర్ని, దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే హత్య కేసు అతని మీద ఉంటే అతనికి బెయిల్ వచ్చింది. అంటే చంపినోడికి బెయిల్ వచ్చింది కానీ, చంపిన కేసు ఉన్నోడికి బెయిల్ వచ్చింది కానీ, కేవలం ఆ చేతి మీద గీత గీశాడో లేదా ఇంకేదైనా చేశాడో హత్యా ప్రయత్నం కేసు అతని మీద ఉంది. అంటే హత్యా ప్రయత్నం చేసినోడు బెయిల్ రాలేదు, హత్య చేసినోడు బెయిల్ వచ్చింది. ఆల్రెడీ హత్య చేసినోడికేం బెయిల్ వచ్చింది, హత్యా ప్రయత్నం చేసినోడికి కొన్ని సంవత్సరాల పాటు బెయిల్ రాలే. మొన్న కొన్ని పౌర సంఘాలు ప్రజలు తిరుగుబాటు చేసి పోరాటం చేసి న్యాయ పోరాటం చేస్తే కానీ అతనికి బెయిల్ రాలేదు. మొన్నటిగానే బెయిల్ వచ్చింది.
సార్ ఇక్కడ ఒక చిన్న డౌట్, అంటే చాలామంది వైసీపీ నాయకులు కానీ ఆరోపించేది ఏంటంటే, ఈ కొన్ని ఫొటోస్ చూపిస్తున్నారు బోండా ఉమా గారితో, ఇది A2ని. దీన్ని ఎలా చూస్తారు అసలు?
అంటే బోండా ఉమా ఏమైనా చేపించాడా? అసలు దాడి జరిగింది అనుమానం అంటే చేపించినోడు ఎవడు అనేది అనుమానం. సరే ఓకే, సరే బోండా ఉమా చేపించాడా? ఇప్పుడు బోండా ఉమా ఒకటే చేపించాడని ఎందుకు అనుకోవాలి? కేశినేని నాని చేపించలేదని ఎందుకు అనుకోకూడదు? కేశినేనికి కేశినేని చిన్నికి పడదు, వాళ్ళ అన్నదమ్ములకి మధ్య చాలా పెద్ద వైరం ఉంది. ఇప్పుడు టీడీపీ వాస్తవంగా కేశినేని నాని మొన్నడా టీడీపీ ఎంపీ, అతను ఎందుకు పార్టీ మారాడంటే అతను కాకుండా వాళ్ళ తమ్ముడు చిన్నికి టికెట్ ఇవ్వడం వల్ల మారాడు.
అవును అవును.
సో చిన్ని గెలవకూడదని నాని తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నాడు, ఎంతకైనా తెగిస్తాడు చిన్ని గెలవకుండా ఉండటం కోసం నాని.
ఓకే.
సో ఇప్పుడు చిన్ని గెలవకుండా తనే గెలవటం కోసం జగన్మోహన్ రెడ్డి రాయేపిస్తే విజయవాడలో సింపతి క్రియేట్ అయ్యి ఓటు తనకు పడితే తను గెలుస్తాగా ఎంపీగా అనుకుంటుని ఏమన్నా రాయేపించాడా? ఎందుకంటే నిజానికి నాని అంటే నానికి జగన్ అంటే ఇష్టం ఉండదు, కాకపోతే టీడీపీలో టికెట్ రాలేదు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మరి అక్కడ ఉంది రెండు పార్టీలు, పెద్ద పార్టీలు, ఏదో టీడీపీ ఏదో వైసీపీ.
అవును, వైసీపీ. అవును.
మనసొప్పక ఏదో చేరాడు ఎంపీ కావాలి కాబట్టి, రెండో తన తమ్ముడు ఎంపీ కాకుండా ఉండాలి కాబట్టి, తన ఎంపీ కావడం కంటే ముఖ్యం తన తమ్ముడు ఎంపీ కాకుండా ఉండటం కాబట్టి వైసీపీ పార్టీలో ఆప్షన్ లేక చేరాడు.
తమ్ముడు ఎంపీగా.
రేపు వాడు గెలిస్తే, కేశినేని నాని గెలిస్తే వైసీపీలోనే ఉంటాడని గ్యారంటీ లేదు, బీజేపీకి వెళ్ళొచ్చు కాక, మళ్ళీ తిరిగి టీడీపీకి రావచ్చు కాక, కేశినేని నాని వైసీపీలో ఉంటాడని గ్యారంటీ లేదు. కాబట్టి ఏంటంటే జగన్ అంటే ఎట్లాగ ఇష్టం లేదు, రాయి పడితే సింపతి వస్తే నేను ఎంపీగా గెలుస్తాను అని కారణం చేత రాయి వేయించాడని ప్రజల్లో ఒక అనుమానం. ఆ అనుమానం మీద ఎందుకు ఎంక్వైరీ జరగకూడదు? లేదు ఎల్లంపల్లి శ్రీనివాస్ సింపతి అయితే నేను గెలుస్తానేమో, ఎందుకంటే పోయినసారి ఇతను కాదు విజయవాడ సెంటర్ అభ్యర్థి మల్లాది విష్ణు బొండా ఉమ మీద గెలిచాడు, అది కూడా చాలా తక్కువ ఓటుతో గెలిచాడు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఈసారి ఏంది అప్పుడేమో జగన్కి వేవ్ ఉంది, ఒక ఛాన్స్ ఇవ్వాలనే ఫీలింగ్ ఉంది.
హ్మ్.
ఈసారి అది లేదు, రివర్స్ పడుతుంది.
హ్మ్.
జగన్కి ఒక ఛాన్స్ ఇవ్వాలనే ఫీలింగు లేదు, పైగా జగన్ మీద వ్యతిరేకత ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈసారి గెలవ నేను, ఏదో సింపతి కావాలి అని ఎల్లంపల్లి శ్రీనివాస్ తన మీద తను దాడి చేయించుకుని జగన్ మీద దాడి చేయించాడేమో.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ కోణంలో ఎందుకు జరగకూడదు? మూడోది, ఈ రెండు కాదు, మూడోది గజమాల గీరుకుందని చాలా చాలా మందికి అనుమానం.
హ్మ్.
ఆ గజమాల మీద ఎందుకు ఎంక్వైరీ జరగకూడదు?
హ్మ్.
అసలు ఫస్ట్ ఈ ఎంక్వైరీలు అన్నీ కాదండి, సీఎం సెక్యూరిటీ ఫెయిల్ అయింది.
హ్మ్. హ్మ్.
సీఎం మీద దాడి జరగగానే మొత్తం రోప్ పార్టీగా మొత్తం చుట్టేసి జగన్ గారిని జెడ్ కేటగిరీలో ఉండేటువంటి భద్రత మధ్య ఉండే జగన్ గారిని మొత్తం చుట్టుమండేసి జగన్ గారు కనపడకుండా ఆయన సేవ్ చేసి ముందు హాస్పిటల్ తీసుకెళ్ళి కుట్లేపియాలి.
హ్మ్. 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 అవును. అవును.
అవన్నీ చేయకుండా కింద ప్లాస్టర్ వేసి అన్ని ఫోటోలు తీసుకునేటట్టు, కెమెరాలు తీసుకునేటట్టు గంటపాటు ప్రచారం చేపించేసి ఏ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లారు.
హ్మ్.
ఇది సహజంగా జరగకూడదు.
హ్మ్.
ఇక సెక్యూరిటీ రూపాయలు బయటపడ్డాయి, ఇంటెలిజెన్స్ విఫలమైంది, పోలీసులు విఫలమయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ మీద సస్పెండ్ చేయాలి కదా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవేమీ జరగలేదు.
హ్మ్.
అది చూడండి ఎంత ఇది ఉందో, అవేమీ జరగలేదు.
అవును. హ్మ్.
పైగా ప్రతిపక్షాలు అడుగుతున్న సిబిఐతో ఎంక్వైరీ చేయించాలని, కానీ వైసీపీ అడగలేకపోతే సిబిఐతో ఎంక్వైరీ చేయించాలని.
హ్మ్. హ్మ్.
ఎందుకు సిబిఐతో ఎంక్వైరీ చేయాలంటే ఎందుకు జగన్ గారికి భయం?
హ్మ్.
వివేకా హత్య కేసులో కూడా మొన్న నియ్యాల షర్మిల చేసిన ఆరోపణ ఏంటంటే, ఒకప్పుడు సిబిఐతో ఎంక్వైరీ చేయించారని ప్రతిపక్షం ఉన్నప్పుడు జగన్ గారు డిమాండ్ చేసి అధికారం రాగానే మన తనేసిన పిటిషన్ కూడా వెనక్కి తీసుకున్నారు, సిబిఐ వద్దు ఏమొద్దన్నారు.
చేశారు, వద్దన్నారు. అవును, వెనక్కి తీసు.
అంటే సిబిఐతో విచారణ అంటే ఒకప్పుడు చెంచల్ కూడా చేయాలని గుర్తొస్తుందా జగన్మోహన్ రెడ్డి గారు అనేది గుర్తు తెలియాలి.
ఒక ఛానల్లో ఏమో పదునైన ఆయుధం అని అన్నారు, ఒక ఛానల్ ఏమో రాయి అన్నారు, ఇంకో దాంట్లో ఏమో ఈ రాయి కాదు మాల గుచ్చుకున్నది అని చెప్పినారు. అసలు ఇదంతా చూస్తుంటే ఇదంతా అసలు నిజంగానే జరిగిందని ఒక డౌట్ వస్తుంది. ఏమంటారు సార్?
అంటే ఇందా చెప్పిన కథలోనే కాయ కనపడితే చింతకాయ మామిడికాయ చెప్పొచ్చు, కనీసం చెట్టు కనపడితే అది మామిడికాయ చింతకాయ చెప్పొచ్చు, మామిడి చెట్టు అయితే మామిడికాయ, చింత చెట్టు అయితే చింతకాయ అని చెప్పొచ్చు.
అవును అవును.
కానీ చెట్టు లేకుండా కాయ లేకుండా ఏదో చెప్పమంటే ఎట చెప్పాలి? జోస్యం చెప్పాలా? ఇప్పుడు ఏ ఛానల్ ఎవరు ప్రచారం వాళ్ళు ఎందుకు చేసుకున్నారంటే అక్కడ రాయి కనపడలేదు, ఆ రాయి కనపడలేదు కాబట్టి ఆ పదునైన వస్తువా రాయ, రాయి అయితే కంకర రాయ, సిమెంట్ రాయ, లేదా ఇంకేదైనా రాయ అంటే కన్ఫ్యూజన్. ఎందుకంటే అసలు దాడి జరిగిన రాయి కనపడలే. సహజంగా ఏంటంటే ఎక్కడ ఈ ప్రపంచంలో దాడి జరిగినా దాడి చేయగానే ఆ దాడి చేసినటువంటి పదార్థాన్ని, వస్తువుని, ఆబ్జెక్టివ్ అంటారు దాన్ని, ఆబ్జెక్టివ్ని ఖచ్చితంగా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.
అవును.
హ్యాండ్ ఓవర్ చేసుకుని దాని మీద వేలు ముద్రలు ఉంటాయి, వేల మీద రక్తం ముద్రలు ఉంటాయి. సరే ఎంక్వైరీలో అది పనికొచ్చింది. అది ఆ రాయి కన్నా దొరుకుంటే ఇప్పుడు ఏదైతే అనుమానం వస్తుంది దాడి జరిగిందా లేదా అనుమానం ఉంది కదా, అది అవకాశమే లేదు. ఎందుకంటే రాయి చూపిస్తున్నారు కాబట్టి ఓ దాడి జరిగే ఉంటుంది.
అవును
రెండోది దాని మీద వేలు ముద్రలు ఉంటాయి కాబట్టి దాడి చేసినట్టు దొరికే ఉంటాడు.
అవును
రక్త మార్కులు ఉంటాయి కాబట్టి ఓ జగన్ గారి బెడ్ ఉంది, వెల్లంపల్లి శ్రీనివాస్ గారి బెడ్ ఉంది కాబట్టి వాళ్ళకే దాడి జరిగింది.
అవును, ఖచ్చితంగా.
సో క్లియర్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉంటుంది కాబట్టి. కాకపోతే ఇక్కడ రాయిని ఎందుకు పట్టుకోలేదంటే అక్కడ సమాధానం లేదు.
సార్, నిన్నిచ్చిన కంప్లైంట్లో కానీ ఛార్జ్షీట్లో కానీ కరెంటు పోయిందని చెప్పేసి మెన్షన్ చేయలేదు, దేనికంటారు?
కరెంట్ తీసింది పోలీసు వాళ్ళు కాబట్టి. రెండోది ఇప్పుడు కరెంటు తీశారనేది వచ్చేస్తే కరెంటు తీసిన ఇన్ఫర్మేషన్ ఏ రాయిసినోడికి ఎవరు చెప్పుంటారు? కరెంటు తీసే విషయం పోలీసు వాళ్ళకి, వైసీపీ నాయకులు తప్ప మిగతా వాళ్ళకి తెలియదు.
అవును, అంటే ఒక కాల్ రికార్డులో కూడా వచ్చింది కదా, మేమే తీసామని చెప్పేసి ఒక వైసీపీ నాయకుడు ప్రెస్ మీట్లో కూడా చేసుకున్నారు, మేమే తీసాము.
ఎందుకంటే కార్ రికార్డు సిపి గారు ప్రెస్ మీట్లోనే చెప్పాడు కదా, ప్రెస్ మీట్లో చెప్పాడు నేనే కరెంటు తీసామని.
అవును.
మరి కరెంటు తీసిన ఇన్ఫర్మేషన్ రిమాండ్ రిపోర్ట్ ఎందుకు పొందుపరచలేదంటే నేను అనుకోవటం, నాకున్న అనుమానం ఏంటంటే ఆ కరెంటు తీశారన్నది రిమాండ్ రిపోర్ట్లో పేర్కొంటే రేపు కోర్టు ముందు సమాధానం చెప్పాలి. మరి కరెంటు తీసిన సమయంలో ఇతను రాయి విసిరాడు అంటే కరెంటు తీసే సమయాన్ని ఈ రాయి విసిరినోడు చెప్పింది ఎవరన్న సమాధానం ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్న రాకుండా ఉండాలనే కరెంట్ ఆయన తీశారు అనే విషయాన్ని దాంట్లో పొందుపరచలేదు అని నేను అనుకుంటున్నాను.
Thank you so much.
Thank you.